అందరూ పేచీల కోరు అని అనేవారట. ఇప్పటికీ అమ్మ చెప్తుంది, మీ ఇద్దరిని మూడు చెరువుల నీళ్లు తాగించేదా అన్నట్టు కదా. నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి కాళ్ళకు వేసుకునే పట్టాల దగ్గర నుంచి తలలో రిబ్బన్ల వరకు ప్రతిదీ నా ఇష్టమేనట. నేను సెలెక్ట్ చేసినవి ఎంత బాగోకపోయినా, ఎంత నాసి రకం వస్తువులైనా సరే నేను అడిగిందే కావాలని పేచీ పెట్టేదాన్నట. ఊహ తెలిసినా కూడా పేచీలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలా పెరిగాను కదా. మీరెంతో కష్టపడి కాలేజీలో సీటు సంపాదిస్తే ఆ కాలేజీ వద్దని నా ఫ్రెండ్స్ కోసం ఎందుకో పనికిరాని కాలేజీలో జాయిన్ అయ్యాను. అప్పుడు మీరేమీ అనలేదు. అమ్మ ఎంత రుచిగా వండుతున్నా అవి తినకుండా జొమాటోకి స్విగ్గీకి ఆర్డర్ ఇచ్చి ఫుడ్ తెప్పించుకొని నా ఆరోగ్యం పాడైపోయింది. అప్పుడు కూడా మీరు నన్ను మందలించలేదు. కాలేజీకి డ్రాప్ చేస్తున్న డ్రైవర్ని బెదిరించి నేనే డ్రైవింగ్ చేసి కారు గుద్దిచ్చేస్తే మందలించకుండా నన్ను పట్టుకేడ్చారు.